పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. సైలెంట్గా బలం పెంచుకుంటున్నారట. పవన్ కళ్యాణ్ చూపు అటువైపే. వచ్చే ఎన్నికల నాటికి పూర్తి సామర్థ్యంతో తమ బలం పెంచుకుంటేనే తప్ప అవ్వదని ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జనసేన పార్టీది కొత్త మజిలీ. దశాబ్దం కిందే మొదలైన ఆ పార్టీ ఇప్పటికీ అధికారంలోకి వచ్చింది. అది కూడా కూటమి బలంతో. అంతే తప్ప కూటమి లేకపోతే జనసేన పార్టీ ఏది అనేది తర్వాత సంగతి. అధికారం ఉన్నందున ఒక పార్టీగానే ఇప్పటికీ ఉండిపోయింది. ఎప్పటికైనా పూర్తిస్థాయి రాజకీయాలు చేయాలన్నదే జనసేన లక్ష్యం. జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు తెలుసు. అయితే ఆయన మాత్రం ఆచితూచి అడుగులు వేస్తున్నారని చెప్పాలి. దీనికి కారణాలున్నా ఒక కారణం మాత్రం అధికారంలో ఉన్న కూటమి పార్టీకి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇబ్బందులు కలగకూడదని మాత్రమే. ప్రస్తుతం కూటమిలో జనసేన పార్టీకి మంచి ప్రాధాన్యత ఉంది. సీఎం చంద్రబాబు నాయుడుతో పాటు అందరూ కూడా అధినేత పవన్ కళ్యాణ్తో పాటు మిగతా వారందరికీ కూడా సముచిత ప్రాధాన్యత ఇస్తున్నారు. అయినప్పటికీ జనసేనలో పూర్తి స్థాయి లక్ష్యాన్ని చేరుకోలేదని అసంతృప్తి మాత్రం మిగులుతుంది. ముఖ్యంగా టీడీపీకి అత్యధిక స్థానాలు ఉండడం, అలాగే బీజేపీ కూడా పక్కన ఉండడంతో జనసేన పూర్తి స్థాయి లక్ష్యాలను చేరుకోలేకపోతుంది. ప్రజల్లో తాము అనుకున్నది చేయలేకపోతున్నామనే భావన ఇప్పటికీ జనసేన కార్యకర్తల్లోనూ జనసేన నాయకుల్లోనూ ఇప్పటికీ కనిపిస్తుంది. జనసేన కార్యకర్తల్ని నాయకుల్ని సంయమనం పాటించమని పదే పదే చెప్తూ వస్తున్నారు. దీంతో ఒక స్థాయికి మాత్రమే నాయకులందరూ పరిమితమైపోవడం జరుగుతుంది. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఇక జిల్లాలో యాక్టివ్గా ఉండే నేతలకు పదవులు కల్పించాలని నిర్ణయించినట్లు తెలిసింది. కేవలం ఒక జిల్లాకు మాత్రమే జనసేన పరిమితమైందన్న ముద్రను చెరిపేసుకునేందుకు ఆయన సిద్ధమయ్యారని తెలిసింది. గత కొద్ది రోజులుగా పదవుల పంపిణీ ఎక్కువగా తూర్పుగోదావరి జిల్లా నేతలకి ఎక్కువ పదవులు దక్కాయన్న విమర్శలు రావడంతో ఆయన ఈసారి భర్తీ అయ్యే పదవుల విషయంలో ఇటు రాయలసీమలతో పాటు అటు కోస్తాంధ్రలో కొన్ని ముఖ్యమైన ప్రాంతాల్లో యాక్టివ్గా ఉండే నేతలకు అవకాశం కల్పించాలని నిర్ణయించారు. ప్రధానంగా వీర మహిళలకు కూడా అంతే ప్రాధాన్యత ఇవ్వాలని డిసైడ్ అయినట్లు తెలిసిందే. వచ్చే ఎన్నికల నాటికి రాష్ట్రంలో శాసనసభ స్థానాలు పెరగనున్నాయి. దీంతో మొన్న పోటీ చేసిన స్థానాలకు తోడు మరికొన్ని స్థానాలను పొత్తులో భాగంగా తీసుకునే అవకాశం ఉంది. దాదాపు 50 స్థానాలు వచ్చే ఎన్నికల నాటికి పెరగనుండడంతో అందులో కనీసం 10 నుంచి 15 స్థానాలను జనసేన తీసుకోవాలని పవన్ కళ్యాణ్ నిర్ణయించుకున్నట్లు తెలిసింది. తమకు కొద్దో గొప్ప బలమున్న ప్రాంతాల్లో పోటీ చేస్తే అక్కడ టీడీపీ కూడా తమ పార్టీ అభ్యర్థికి సహకరిస్తుంది కాబట్టి ఈసారి ఎక్కువ మందికి అవకాశం కల్పించినట్లవుతుందని ఆయన భావిస్తున్నారు. అందుకే ఆయన ఎక్కువగా ఉత్తరాంధ్రలతో పాటు రాయలసీమపై కూడా దృష్టి పెట్టినట్లు తెలిసిందే. మొన్నటి ఎన్నికల్లో రాయలసీమలో తిరుపతి, రైల్వే కోడూరు నియోజకవర్గాల్లో మాత్రమే పోటీ చేసి విజయం సాధించారు. ఈసారి కడప జిల్లాలో పోటీ చేసి గెలవాలని భావిస్తున్నారట. అలాగే అనంతపురం జిల్లాలో కూడా పట్టు పెంచుకోవాలని యోచిస్తున్నారు. ఇక ఎటు చిత్తూరు జిల్లాలో పోటీ చేయడం గ్యారంటీ. బలిజ సామాజిక వర్గం ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో పోటీ చేయాలన్నది ఆయన ఆలోచనగా ఉందని తెలిసిందే. ఇదే సమయంలో ఉత్తరాంధ్రలో కూడా గత ఎన్నికల్లో కేవలం కొన్ని స్థానాల్లో పోటీ చేసిన పవన్ కళ్యాణ్ ఈసారి అత్యధిక స్థానాలను గెలుచుకుని ఆ ప్రాంతంలో గ్రిప్ పెంచుకోవడం కోసం ప్రయత్నిస్తున్నారట. అందుకోసం అక్కడ నాయకత్వాన్ని బలోపేతం చేసేందుకు ప్రయత్నిస్తున్నారు.
పవన్ కళ్యాణ్ అధికారంలోకి రాకముందు యాక్టివ్గా ఉన్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన కొంత ఆచితూచి అడుగులు వేస్తున్నారు. అధికారంలో లేనప్పుడు ఇచ్చిన హామీలను అమలు చేయలేకపోతున్నామన్న అసంతృప్తి ఒకవైపు ఉన్నప్పటికీ అందుకు ఖజానా సహకరించడం లేదనేది కేవలం నెపం మాత్రమేనని ఆయన గుర్తించారు. అందుకే తన బలం పెంచుకొని మిత్రపక్షంగా మౌనంగా ఉండలేక వచ్చే ఎన్నికల్లో అత్యధిక స్థానాలను సాధించి పాలనపై పట్టు బిగించాలన్న యోచనతో పవన్ కళ్యాణ్ ఉన్నారని తెలిసిందే. మొత్తం మీద పవన్ కళ్యాణ్ దీర్ఘకాలిక ప్రణాళికలతో వచ్చే ఎన్నికలకు సిద్ధమవుతున్నట్లుగా పార్టీ వర్గాల ద్వారా అందుతున్న సమాచారాన్ని బట్టి తెలుస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా త్వరలో పర్యటించి పార్టీని బలోపేతం చేయడంపై పవన్ దృష్టి పెట్టారట. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.